Hi friends, welcome back to our channel. ప్యాంట్కి ఎలాస్టిక్ లూజ్ అయినప్పుడు దాన్ని వేస్ట్గా పడేయకుండా మళ్ళా మనము థ్రెడ్ అనేది ఎలా వేసుకోవాలనేది వీడియో అండి. ఇలాంటి ప్యాంట్లు మన దగ్గర చాలానే ఉంటాయి. రెడీమేడ్ ప్యాంట్లు మనం సెట్ తీసుకున్నామనుకోండి, అలాంటి ప్యాంట్లకు ఇలా ఎలాస్టిక్కే ఇస్తారు. ఈ ఎలాస్టిక్ లూజ్ అయిపోయిందంటే ప్యాంట్లు పడేస్తారు, టాపులు మాత్రమే వాడుకుంటూ ఉంటారు. ఆ ప్యాంట్లు అలాగే ఉండిపోతూ ఉంటాయండి. దానికని మనము ఈ ఎలాస్టిక్ అనేది మనం తీసేసి థ్రెడ్ అనేది వేసుకుంటే మళ్ళీ మనము మామూలు ప్యాంట్ ఎలా వాడుకుంటామో అలా వాడుకోవచ్చు. మనము మామూలుగా స్టిచ్చింగ్ చేయించుకున్న మెటీరియల్ క్లాత్లకు స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా ఈ ఎలాస్టిక్ అనేది తొందరగా లూజ్ అయిపోతూ ఉంది. దానికని మీరు మామూలుగా కుట్టించుకునే వాళ్ళైనా సరే థ్రెడ్డే యూజ్ చేయండి. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసేసుకుందాము. దీన్ని మొత్తం ఎలాస్టిక్ అనేది తీసేయాలి. కొన్ని ప్యాంట్లకైతే ఎలాస్టిక్ అనేది పై క్లాత్కి లోపల ఎలాస్టిక్ రెండు జాయింట్ చేయరు. అలాంటప్పుడు ఒక దగ్గర ఇప్పి మొత్తం లాగేస్తే ఎలాస్టిక్ వచ్చేస్తుందండి. కానీ ఈ రెండు ప్యాంట్లకి మొత్తం పైన మడతతో ఇది వేసి మొత్తం కుట్టేశారు కాబట్టి మనము ఇలా నిదానంగా తీసేసుకోవాలి. కొన్ని క్లాతులు కాటన్ క్లాతులు అలాంటివి చేత్తో లాగేస్తే క్లాత్ అంతా చినిగిపోతుందండి. అలా కాకుండా ఇలా నీట్గా చిన్నగా ఇప్పుకోవాలి. మీ ఇంట్లో మిషన్ ఉంటే మీరు ఈజీగా ఇది చేసేసుకోవచ్చండి. ఇది పెద్ద పని కాదు. ఎలా అయితే మనం వాళ్ళు కుట్టుంటారో దానిపైన ఒక కుట్టు వేసుకోవడమే. ఈజీగా ఎవరైనా కుట్టేసుకోవచ్చండి. మధ్యలో మనకి థ్రెడ్ పెట్టేదానికి కావాలి కాబట్టి అక్కడ ఒక ఇంచు పైన మధ్యలో వదిలేసి ఆ సైడు ఈ సైడు ఇలా డాట్ అనేది పెట్టేసుకోవాలి. డాట్ పెట్టి వాళ్ళు ఎలా కుట్టారో దానిపైన ఒక కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ గ్యాప్ కొంచెం వదిలేసి ఇలా రఫ్ చేసేసుకున్నామంటే నీట్గా మనం కుట్టేసుకోవచ్చు. దానికి థ్రెడ్ ఎక్కిస్తే ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకొక ప్యాంట్ కూడా అలాగే కుడదాము. దీనికి కూడా ఒక ఇంచి దగ్గర కొంచెం డాట్ అనేది ఇలా పెట్టేసుకొని అక్కడ రఫ్ చేసేసుకొని మొత్తం అది ఎలా కుట్టామో ఇది కూడా అంతేనండి. మిషన్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవాలి అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే ఇదంతా ఇప్పుడు మనం ఎలా విప్పామో అలా మొత్తం విప్పేసుకోండి. ఇప్పి తీసుకెళ్లారనుకోండి, ఒక కుట్టే కాబట్టి ఎవరైనా వేస్తారు. అదే మీరు మాకు చేత కాదు మీరే ఇప్పి కుట్టండి అంటే ఎవరు కుట్టించారండి. మీరే కన్నా ఇంటి దగ్గర నీట్గా కుట్టి ఎత్తుకోబోయారంటే ఒకే ఒక కుట్టు కాబట్టి ఎవరైనా మీకు కుట్టిస్తారు. చూడండి, ఇంక థ్రెడ్ ఎక్కించుకోవడమే. ప్యాంట్లు అనేటివి రెండు మళ్ళీ వేసుకోవచ్చు.
చాలామంది ఇలా మనం చేసుకోలేము, ఎందుకు ఎలాస్టిక్ పోయింది అని పక్కన పడేస్తున్నారండి. ఇలా మీరు కుట్టుకున్నారంటే మళ్ళీ ప్యాంట్ అనేది వాడుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.